Welcome to our channel World Teacher News. మన వరల్డ్ టీచర్ న్యూస్లో భాగంగా ఈరోజు శుభ శుక్రవారం కాబట్టి జగద్గురు ఆదిశంకరాచార్యులు చెప్పినటువంటి కనకధారాస్తవం అనే దాని గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం. కేరళలో కాలడి అనేటువంటి ఊరు. అక్కడ ఒక బ్రాహ్మణ స్త్రీ చాలా పేదరాలు, తినటానికే తిండి లేనటువంటి పేదరాలు. వాళ్ళ ఇంటి దగ్గరికి జగద్గురు ఆదిశంకరాచార్యులు భవతీ భిక్షాందేహి అని వచ్చాడు. జాగ్రత్తగా వినండి. ఆ సమయంలో ఆమెకి ఇవ్వటానికి ఏమీ లేదు. ఒక నాలుగు ఉసిరికాయలు మాత్రం ఉన్నాయి. అవి కూడా ఆ ఉసిరికాయలు కూడా ఎప్పటివో ఆ ఉసిరికాయలు. ఆ ఉసిరికాయలని కావాలని ఆమె కొడుకు ఏడుస్తూ ఉన్నాడు. అదే సమయంలో వచ్చాడు ఆదిశంకరాచార్యులు, భవతీ భిక్షాం దేహి అని. ఆమెకి ఇల్లాలికి ఏమి చేయాలో అర్థం కాలేదన్నమాట. ఆ సమయంలో ఆ ఇల్లాలు ఆ ఉన్నటువంటి నాలుగు ఉసిరికాయలు కూడా జగద్గురు ఆదిశంకరాచార్యుల యొక్క భిక్షాపాత్రలో పడేసింది. ఇంకంతే, ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది పాపం. వెంటనే ఆలోచించాడు జగద్గురువు. వెంటనే ఆలోచించి, నా రాష్ట్రంలో తినటానికే తిండి లేనటువంటి ఇటువంటి పేదవాళ్ళు నివసిస్తూ ఉన్నారా అని ఆలోచించి ఆయన వెంటనే లక్ష్మీదేవిని స్తుతించారు. ఏమని? అంగం హరే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయా ముగ్ధాముహుర్విద సజీవన్నే మురారే ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయా సా మే శ్రియం దిశతు సాగర సంభవాయా విశ్వామరేంద్ర పదవిభ్రమదానదక్షం ఆనందహేతురధికం మురవిద్విషోపి ఈశన్నిషీదతు మయి క్షణమీక్షణార్థం ఇందీవరోదర సహోదరమిందిరాయాః ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందం ఆనందకందమనిమేషమనంగతంత్రం ఆకేకరస్థిరకనీనికపక్ష్మనేత్రం భూత్యై భవేన్మమ భుజాంగశయాంగనాయా కాలాంబుదారి లలితో రసికైటభారే ధారాధరే స్ఫురతియా తటిదంగనేవా మాతుః సమస్త జగతాం మహనీయమూర్తిః భద్రాణి మే దిశతు భార్గవనందనాయాः బాహ్వాంతరే మురజితశ్రితకౌస్తుభేయా హారావళీవ హరినీలమయీ విభాతి. కామప్రదా భగవతోపి కటాక్షమాలా కళ్యాణమావహతు మే కమలాలయాయాः. ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావాత్ మాంగళ్యభాజి మధుమాధిని మన్మథేన మయ్యాపతేత్తదహమందరమీక్షణార్థం మందాలసంచమకరాలయ కన్యకాయాः దద్యాద్దయానుపవనో ద్రవిణాంబుధారాం. అస్మిన్న కించన విహంగ శిశవ్విషణ్ణే దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయినీనయనాంబువాహ. ఇష్టావిశిష్టమతయోపి నరాయ యాద్రాగ్ దృష్టాశ్రివిష్టపరమం సులభం భజంతే. దృష్టిప్రహృష్టకమలోదరదీప్తిరిష్టాం పుష్టిం కృషీష్ట మమ పుష్కరవిష్టరాయాः. కీర్ధేవతేతి గరుడధ్వజసుందరీతి శాకంభరీతి శశిశేఖరవల్లభేతి సృష్టిస్థితిప్రళయకేలిషు సంస్థితాయాः తస్యై నమస్త్రిభువనైకగురోస్తరుణ్యై. శృత్యై నమోऽస్తు శుభకర్మఫలప్రసూచ్యై రత్యై నమోऽస్తు రమణీయగుణార్ణవాయై శక్త్యై నమోऽస్తు శరపత్రనికేతనాయై పుష్ట్యై నమోऽస్తు పురుషోత్తమవల్లభాయై నమోऽస్తు నాళీకనిభాననాయై నమోऽస్తు దుగ్ధోదయజన్మభూమ్యై నమోऽస్తు సోమామృతసోదరాయై నమోऽస్తు నారాయణవల్లభాయై నమోऽస్తు కాంత్యై కమలేక్షణాయై నమోऽస్తు భూత్యై భువనప్రసూత్యై నమోऽస్తు దేవాదిభిరర్చితాయై నమోऽస్తు నందాత్మజవల్లభాయై. సంపత్కరాణి సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాన నిరతాని సరోరుహాక్షి త్వద్వందనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరణి సంకలయంతు మాన్యే. యత్కటాక్షసముపాసనా విధిः సేవకస్య సకలార్థసంపదः సంతనోతి వచనాంగమానసై త్వాం మురారి హృదయేశ్వరీం భజే. సరసిజనయనే సరోజహస్తే ధవళతరాం సుఖగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. దిగ్గస్తిభిः కనకుంభముఖావసృష్టస్వర్వాహినీ విమలచారు జలప్రుతాంగీం తర్నమామి జగదాం జననీం అశేషలోకాధినాథ గృహిణీమమృతాబ్ధిపుత్రీం. కమలే కమలాక్షవల్లభే త్వం కరుణాపూరతరంగితైరపాంగైः అవలోకయ మామకించనానాం ప్రథమం పాత్రమకృత్రిమం దయాయాः. సువంతి యే శ్రీభిరమూభిరన్వహం త్రయీమయీం త్రిభువనమాతరం రమాం గుణాధికా గురుతరభాగ్యభాజినో భవంతి తే భువి బుధభావితాశయాः. బిల్వాటవీ మధ్యలసత్సరోజే సహస్రపత్రే సుఖసన్నివిష్టాం అష్టాపదాంభోరుహపాణి పద్మాం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం. కమలాసనపాణినా లలాటే లిఖితామక్షరపంక్తిమస్య జంతోః పరిమార్జయ మాతరంఘ్రిణాతే కనికద్వారనివాసదుఃఖదోగ్ధ్రీం. అంభోరుహం జన్మగృహం భవత్యాः వక్షస్థలం భర్తృగృహం మురారే కారుణ్యతః కల్పయ పద్మవాసే లీలాగృహం మే హృదయారవిందం సువర్ణధారాస్తోత్రం యచ్చంకరాచార్య నిర్మితం త్రిసంధ్యం యః పఠే నిత్యం సకుబేర సమో భవేత్ అని జగద్గురు ఆదిశంకరాచార్యులు మహాలక్ష్మి అమ్మవారిని స్తుతించాడు. స్తుతించి ఆయన వెళ్ళిపోయాడు. అంతే. ఏ ఎక్కడైతే ఎండిపోయినటువంటి ఉసిరికాయలు ఉన్నాయో అదే ఇంట్లో అదే మూలన బంగారు ఉసిరికాయలు ఉన్నాయి. ఆశ్చర్యపోయింది ఆమె బ్రాహ్మణ స్త్రీ. అరా, ఇప్పుడు వచ్చినటువంటి వేద విద్యార్థికి పిల్లవాడికి మనం భిక్షాపాత్రలో వేసాము, ఆ ఉసిరికాయలు బంగారు ఉసిరికాయ ఆశపడి ఆ భిక్షా భిక్షార్థి అయినటువంటి పిల్లవాడి కోసం ఆమె వచ్చింది. ఇంకా అతనికి కనిపించలేదన్నమాట, వెళ్ళిపోయాడు. ఈ రోజు కూడా కేరళలో కాలడి అనేటువంటి ఊరికి మీరు వెళ్ళినట్లయితే వాళ్ళ పూర్వీకులు ఉన్నారు, ఆ బ్రాహ్మణ స్త్రీ యొక్క పూర్వీకులు, వాళ్ళు కోటీశ్వరులు అయిపోయారన్నమాట. ఆ విధమైనటువంటి మహర్షుల యొక్క మాటే మంత్రం, అదే వేదం. వాళ్ళు అన్నటువంటిదే, వాళ్ళు ఉన్నటువంటిదే క్షేత్రము, వాళ్ళు అన్నటువంటిదే వేదం అనేటువంటిది అవుతుంది. మనం జగద్గురు ఆదిశంకరాచార్యులని మనం చూడలే కదా, అలాగే జిల్లెళ్ళమూడి అమ్మవారిని చూడలే, యోగి వేమనను చూడలే, వీర బ్రహ్మేంద్ర స్వామిని కూడా చాలామంది చూడలేరు. ఆ కాలం నాటి వాళ్ళు చూశారు. ఇప్పుడు మనం అనుకుంటున్నాం ఆ కాలంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఎంత అదృష్టవంతులో కదా అని అనుకుంటూ ఉన్నాం అన్నమాట. ఇప్పుడు ఆ యోగి వేమన లాంటి వాళ్ళు వాడే శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారు, ఆయన్ని ఒకసారి దర్శించి తరించండి. ఎవరో అనుకుంటూ ఉన్నారు వినుకొండలో ఒక టీ స్టాల్లో ఆయన గురించి. వెంటనే నేను వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళా. ఆయన ఏమన్నాడో తెలుసా? ఈ ముసలివాడిని చూడటానికి అంత దూరం నుంచి వచ్చావా అన్నాడు. ఎందుకో స్వామి అనుకోకుండా వచ్చానన్నాను అనమాట. ఆయన పెట్టినటువంటి పేరే World teacher news అనేటువంటిది మన వీడియోకి. కాబట్టి అవధూతలని, జిజ్ఞాసులని, యోగులని ఎక్కడైతే ఉంటారో తెలిసిన వెంటనే మనం వెళ్ళి వాళ్ళను దర్శించడం అనేటువంటిది మంచిది. అన్ని రకాల మనకు శ్రేయస్సు అనేటువంటిది కలుగుతుంది. కాబట్టి please subscribe our channel World Teacher News. అయితే దీనివల్ల నాకు ఉపయోగం ఏంటి అంటే మానసిక ప్రశాంతత. మన వీడియోలన్నీ కూడా మనశ్శాంతినిచ్చేవే, జ్ఞాన ప్రసూనాలు. వీలున్నట్లయితే మీరు తిరుపతి వెళ్ళేటప్పుడైనా వచ్చేటప్పుడైనా కానీ సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించి తరించండి. చాలా వీడియోలలో మనం సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క అడ్రస్ పెట్టాం. చాలామంది అడిగారు, నన్ను వెళ్ళి వెనక్కి వచ్చారు పాపం తెలియక. మళ్ళీ ఇప్పుడు కూడా ఆయన అడ్రస్ పెడుతున్నాను చూడండి. సద్గురు సుబ్రహ్మణ్యం గారి యొక్క అడ్రస్ ఇది. చెన్నై రోడ్, ఎల్ఐసి కాలనీ, ఇంటి నెంబర్ ఆరు బై ఇరవై మూడు, Bharat gas godown line, cell number eight one zero six five three zero six three zero. ఆయన్ని కలవాలి అంటే కొన్ని టైమింగ్స్ పెట్టారు. తొమ్మిది నుండి పదకొండింటి వరకే, ఐదు నుండి ఏడున్నర వరకే అన్నమాట. ఇగో టైం చూడండి ఒకసారి. దేశ విదేశాల నుండి భక్తులు ఎక్కువయ్యారు ఆయన చూడటానికి. ఏం ఉండదు, మళ్ళీ అక్కడ పోయి నమస్కరిస్తారు, నమస్కారం చేస్తారు, తీర్థం తీసుకుంటారు, వెళ్ళిపోతారు. అడిగే వాళ్ళది అడిగితే చెప్తాడు, లేకపోతే లేదు. ఒకసారి అందరూ కూడా ఈ అడ్రస్కి వెళ్ళి ఆయన్ని దర్శించి తరించండి. ఈయన యొక్క అవధూత చెప్పాం కదా, శ్రీకాళహస్తిలో ఏడుగురు అవధూతలు తిరుగుతూ ఉన్నారు ఇప్పుడు కూడా, ఎప్పుడు కూడా. ఆ ఆరుగురు కూడా రాత్రిపూట తిరుగుతూ ఉంటారు, ఎవరికి కనపడరు. వాళ్ళు కనిపిస్తే బతకనిస్తారా వాళ్ళని ఇంకా సమాజం? ఈయన ఈ ఏడో అవధూత సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఆయన అందరూ కూడా ఒకసారి దర్శించి మీకున్న ప్రాబ్లమ్స్ ఉంటే ఆయనకి చెప్పి పరిష్కార మార్గాన్ని కనుక్కొని మనశ్శాంతితోటి జీవించండి. ముఖ్యంగా మనశ్శాంతి అనేటువంటిది ముఖ్యం. మీకు చెప్తూ ఉన్నందువల్ల నాకు మనశ్శాంతి అనేటువంటిది ఏర్పడుతుంది, అది నాకు ఉపయోగం. ఇది మన వీడియోలన్నీ కూడా ఉదయాన్నే ఆరింటప్పుడు కానీ, సాయంత్రం అన్నం తిన్న తర్వాత మీరు నిద్రపోయేటప్పుడు కానీ చూడండి. మానసిక ప్రశాంతత అనేటువంటిది తప్పనిసరిగా మీకు లభిస్తుందన్నమాట. లేదా World teacher news అనేటువంటిది మీ టీవీకి యాడ్ చేసుకుంటే మొత్తం ఎనిమిది వందల అరవై వీడియోలు అనేటువంటివి వస్తాయి. ఒకసారి దర్శించి తరించండి. Please subscribe our channel World Teacher News. నమస్తే.